కావాలి, కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి.
కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం మద్దుకూరు గ్రామం మాది. 20 సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి మాకు జంగి సిపాయిలు 150 ఎకరం ఇచ్చారు. ఇది వరకే దానికి దారి తీశారు, కాలినడక నడిచాము. నడితే ఇప్పుడు రైతులు ఉన్న రైతులు దాన్ని కనీసం మీకు మందు కట్టలకు పోవాలన్నా, పత్తి మూటలు పోవాలన్నా మాకు రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇదివరకు కాలినడక నడిచినాము. ఆ కాలినడక నడిచే దారి కూడా ఇప్పుడు రైతులు దాన్ని ఆక్రమించుకొని ఇప్పుడు దాన్ని బోర్డు చేశారు. మాకు రైతులు పోవడానికి మాకు దారి లేదు. దానికి చాలా అవస్థలు పడుతున్నాం. మందు కట్ట చేయాలన్నా, టాటర్ పోవాలన్నా, దేనికి పోవాలన్నా గిరిజన రైతులు చాలా మేము ఇబ్బంది పడుతున్నాం. దారి ఉండే వాళ్ళు ఏమో స్వతహాగా పోయి మందు కట్టలు వేసుకుంటున్నారు. మేము గిరిజనులు, మేము దారి గిరిజన లేక చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం. కనీసం ఒక మందు కట్ట మోయాలన్నా కనీసం కిలోమీటర్న్నర పోయి పోవాల్సి వస్తుంది. కనీసం ఒక ఎడ్లు తోలక పోవాలన్నా పోవడానికి దారి లేక బురదలో పీక్కొని పీక్కొని పోవాలన్న ఇబ్బంది పడుతుంది. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ దారి కోసం ఇవాళ ఆ రైతులు, మేము ఇన్ని రోజులు కాలినడక నడిచిన దారి కూడా రైతులు దాన్ని ఆక్రమించుకున్నారు. దానివల్ల ఇవాళ పోవడానికి దారి లేక మేము ఇలా దాని గురించి దీక్ష ఇక్కడ కూర్చొని ధర్నా చేయాలని చేస్తున్నాము. ఆ దారి ఇచ్చేదాకా గవర్నమెంట్ మేలుకొని ఆ దారి చూపాలని గవర్నమెంట్ మేము కోరుకుంటున్నాము. దయచేసి గవర్నమెంట్ దాన్ని స్పందించి దారి ఏ మార్గంగా ఏజెన్సీలో గిరిజనులకి ఆ 150 ఎకరానికి దారి ఎలా చూపించాలో దారి చూపించాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాం.
సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.